కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అంగరంగ వైభవంగా రంగడి రథోత్సవం. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని బుధవారం ఉదయం శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ రథోత్సవ కార్యక్రమంలో భక్తులు వేలాది సంఖ్యలో హాజరై గోవింద గోవింద అంటూ స్వామి నామస్మరణలతో రంగనాయకులపేట అంతా మారుమోగిపోయింది.
ఎక్కడున్నా మైక్ దగ్గర రావాలి కిషోర్. మా పక్కకి రావాలమ్మా, అందరూ పక్కకి రావాలి. అందరూ వచ్చేస్తున్నారు, దయచేసి పూజలు చేసే వరకు రండి. రండమ్మా. మా పక్కకి రావాలి, పక్కకి రావాలి. రావాలమ్మా, పక్క రావాలి. దయచేసి ఆలయం పక్కకి రావాలమ్మా. రోడ్డు అవతల రండి, దయచేసి అర్థం చేసుకోండమ్మా. పైన పోతారు. గోవిందా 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 గోవిందా. క్రౌడ్ ఎక్కువగా ఉంది, నెట్టుకుంటూ ఉంటారు.
చేతతో వాతావరణం అంతా కూడా హర్ష పులకాంకితమైంది.
మీ మీ ఆభరణాలు జాగ్రత్త. అదేవిధంగా పురుషులు కూడా మీ జోబులు జాగ్రత్త, మీ పక్కనే జోబు దొంగలు ఉన్నారు జాగ్రత్త.
ఇంత ఎండ తాకిడి ఉన్న భక్తులు ఇవంతా మర్చిపోయి రథం లాగడం, రథంతో సంచరించడం, ఈ ఉత్సాహంలో ఒక మైమరపు పొంది ఉన్నారు. ఇది ఒక మహద్భాగ్యంగా భావన చేస్తూ ఉన్నారు. మన నెల్లూరు సీమలో స్వామివారికి జరిగే ఈ రథోత్సవం విశాలమైన వీధుల్లో జరుగుతుంది. ఇంత పెద్ద వీధులు ఉండి పైగా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా నాన్ స్టాప్ గా పోగలిగిన విధంగా ఇంత పెద్ద వీధి సన్నివేశం అనేది
చేసుకోకూడదు, దయచేసి అర్థం చేసుకోవాలి. భక్తులు చూసుకోకూడదు, దయచేసి అర్థం చేసుకోండి.
మన నగరానికి హంగైతే, అట్లాంటి హంగుతో ఉన్న నగరాలు బహుస్వల్పం, అక్కడక్కడ ఉంటాయంతే, ఎక్కడో ఉంటాయి. అట్లాంటి భాగ్యశాలమైన మనం స్వామివారి యొక్క ఆశ్చర్యకరమైనటువంటి ఈ ఉత్సవాన్ని చూస్తున్నాం. నరసింహ స్వామి వారికి రంగనాథ స్వామి వారికి మధ్య చర్చలు ఏమయ్యాయి ఏమిటి అని భక్తులంతా ఎదురు చూస్తున్నారు.
కానీ గొంతులు మాట్లాడాలి,
నరసింహ స్వామి వారు మళ్ళా వెనుదిరిగి వస్తూ ఉన్నారు.
మాట్లాడాలి.
భక్తులంతా చూస్తూ ఉన్నారు. వాయిద్యాలు మోగుతూ ఉన్నాయి, శబ్దాలు మిన్నుముట్టుతూ ఉన్నాయి, అందరి ఆలోచనలు కదులుతూ ఉన్నాయి. నరసింహస్వామి వారు వెనక్కు కదులుతూ ఉన్నారు. సూర్య కిరణాలు అందరినీ తాకుతూ ఉన్నాయి. అయితే అవి చంద్ర కిరణాల వలె, మంచు తుంపర్ల వలె అనుభూతి కలగజేస్తున్నాయి. నరసింహస్వామికి తొంభై ఏళ్ళ తొంభై ఏళ్ళ వాళ్ళు కూడా రంగనాథ స్వామి రథం కదులుతుంది. వృద్ధులు వారు ఈ ఒక్కరోజు రథం కదులుతున్నంతసేపు వాళ్ళు కూడా పిల్లలైపోతారు. వాళ్ళంతా తమ చిన్నతనాన్ని గుర్తుకు పెట్టుకుంటుంటారు. అట్ట రంగనాథుడు జాతిని తలదన్ను ఆ మోము అంటారు. వెయ్యి పున్నముల వెలుగుతో రంగనాథుడు రథోత్సవంలో ఆశ్చర్యకరంగా సాగుతూ ఉన్నాడు. ఆ తర్వాత గోపురాభిముఖుడై స్వామి వెనక్కు వచ్చి తదుపరి నేరుగా ఈ సంతపేట నాలుగు కాళ్ల మండపం దాకా స్వామి విచ్చేశారు. ఇదే నేపథ్యం అందరూ కూడా విని తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. భక్తుల నిన్న ధ్యాన ప్రార్థిస్తున్నాం. ఇక్కడ రంగనాథ భక్త మండలి, రాజరాజేశ్వరి భక్త మండలి. అదిగో దర్శనం చేయండి. నరసింహస్వామి వారు ఉరుకులు పరుగులతో రంగనాథుని వైపుకు సాగుతూ ఉన్నారు. ఏమి స్వామి, నీ కళ్యాణం నిన్నటి రోజు చాలా గొప్పగా జరిగిందటనే నన్ను.
అందరూ వచ్చేస్తున్నారు, దయచేసి పూజలు చేసే వరకు రండి. రండమ్మా. నా పక్కకి రావాలి, పక్కకి రావాలి. రావాలమ్మా, పక్క రావాలి. దయచేసి ఆలయం పక్కకి రావాలమ్మా. రోడ్డు అవతల రండి, దయచేసి అర్థం చేసుకోండి అమ్మా. పైన గోవిందా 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 గోవిందా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.